Hello all, welcome and welcome back to Na Chinni Life. ఇవాళ మన day 21st of intermediate fasting. So successful గా మనం 20 డేస్ కంప్లీట్ చేసుకొని ఫైనల్ డేకి అయితే వచ్చాము. ఫైనల్ డే అంటున్నానని చెప్పి ఇంకా వీడియోస్ పోస్ట్ చేయనని కాదండి, ప్రతిదీ కూడా పోస్ట్ చేస్తాను. బట్ ఏంటంటే నాకు చాలా గ్యాప్ వచ్చేసింది మధ్యలో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది. అందుకోసం మళ్ళీ నేను ట్రై చేయాలి, అన్ని నేర్చుకోవాలని చెప్పి ఒక 21 డేస్ అయితే పెట్టుకున్నాను. అప్ టు 15 డేస్ అయితే చాలా బాగా చేశాను. సో నా వీడియోస్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తుంటే నేను ఫస్ట్ నుంచి నేను వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. జస్ట్ 1 మినిట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను డే 1 రోజు అయితే 84తో స్టార్ట్ చేశానండి. అండ్ డే 15th అయితే 79 అనమాట. సో నేను 5 kgs అయితే రెడ్యూస్ అయ్యాను 15 డేస్లో. నా షార్ట్స్లో చాలా మంది చూసి కూడా అడిగారు, అక్క 5 days I mean 5 kgs ఎలా తగ్గారు, మీరు ఏం టైమింగ్ తిన్నారు, అసలు ఏమి ప్రతి వీడియోలో కూడా టైమింగ్ ఎక్కడ చెప్పలేదని. బట్ ఈ వీడియోలో అయితే నేను టైమింగ్ చెప్తాను, ఎప్పుడెప్పుడు తిన్నాను అవి కూడా ఏం తిన్నాను అనేది మీకు అందరికీ తెలుసు. మీరు కానీ వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ మన ఛానల్లో ప్లేలిస్ట్లో డే 1 నుంచి 20 డేస్ వరకు అయితే అన్ని పోస్ట్ చేశాను. ప్రతి వీడియో కూడా ఇన్ఫర్మేషన్ వీడియో. అండ్ ప్రతి వీడియోలో ఏంటంటే నేను ఏదో రెసిపీస్ అయితే ఎక్కడ కూడా చూపించలేదండి, నేను ఏమేమి ఫాలో అయ్యాను. అండ్ వీడియోస్లో ఏంటంటే సజెషన్స్ టిప్స్ ఎక్కువ ఇచ్చాను ప్రతి వీడియోలో. కానీ ఇలా నేను ఇప్పుడు ఎలా మీకు డైరెక్ట్గా చెప్తున్నానో అలానే ప్రతి వీడియోలో కూడా చెప్పాను. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే first time playlist 21 days challenge అని ఉంటుంది, అది వెళ్ళి చూసి మీరు కూడా ఫాలో అయ్యి నాలాగే వెయిట్ చెక్ చేసుకోవచ్చు. ఇవాళ ఫైనల్ డే కాబట్టి వెయిట్ ఎంతో ఫస్ట్ అయితే చెక్ చేసుకుందాము మార్నింగ్ లేవగానే. సో 21 డేస్ కంప్లీట్ అయిపోయాక 22nd day అయితే నేను వెయిట్ చెక్ చేసుకుంటున్నాను. బట్ నేను చెప్పినట్లు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి ఇవి ఉండడం వల్ల నైట్ టైమ్స్లో కొంచెం బాగా తిన్నాను అనమాట. అంటే నార్మల్ నేను 7:30 లోపల తినేయాలి. బట్ ఈ లాస్ట్ 17, 18, 19, 20, 21 ఈ 5 డేస్ ఏంటంటే కొంచెం ఎక్కువగా తీసుకున్నాను ఫుడ్. అండ్ లిక్విడ్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. నైట్ టైంలో నాకు గొంతు అస్సలు సరిగ్గా లేదు, అందుకని చెప్పి నేను వెయిట్ అయితే పెరిగాను. యాక్చువల్లీ డే 15th రోజు 79 కదా, ఇప్పుడు చూసారనుకోండి అసలు ఎక్స్పెక్ట్ చేయరు మీరు, నేను మళ్ళీ 80లోకి అయితే వచ్చేసాను. అలానే నేను ఎక్కడ కూడా డిమోటివేట్ అవ్వలేదండి, నేను ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ అది. సో మీరు అనుకోవచ్చు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తగ్గుతూనే ఉండాలి కదా వెయిట్, ఏంటక్క మళ్ళీ పెరిగినావు, మీ వల్ల నేనే నేర్చుకుంటాను అని మీరు అనుకోవచ్చు. పెరగడం తగ్గడం అనేది ప్రతిదీ జరుగుతూ ఉంటుందండి. ప్రతిరోజు మనం డైట్ అంటూ చేస్తూ ఉండలేం కదా, ఇదే టైం పీరియడ్లో తినాలి అని. సపోజ్ మీ ఇంట్లో ఏదైనా అకేషనే వచ్చింది అనుకోండి, లేట్ టైంలో తినాలి. అందరూ ఉండేటప్పుడు ఫ్యామిలీతో మనం చెప్పలేం కదా నేను డైట్లో ఉన్నాను, నేను తినను ఈ టైంలో అని చెప్పలేము. ఆ టైంలో మనం తినాలి. సో నాకేంటంటే కోల్డ్ వచ్చింది, సూప్స్ అవన్నీ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. అది కాక మా హస్బెండ్ ఆ టైంలో నన్ను బాగా కేర్ తీసుకుని, మా హస్బెండ్ అండ్ మా చెల్లెలు ఇద్దరు కూడా నైట్ టైంలో 10:30, 11కి ఆ టైంలో కూడా ఆర్డర్ పెట్టి సూప్స్ అన్ని కూడా నాకు ఇచ్చడం వల్ల నైట్ టైంలో కొంచెం ఎక్కువగా తిన్నానని చెప్తున్నా. అందువల్లే నేను వెయిట్ అయితే గెయిన్ అయ్యాను. మీరు కానీ చూస్తుంటే ఒక వీడియోలో చికెన్ పకోడీ తిన్నాను, ఇంకో ఇవాళ రోజు వీడియోలో అయితే సూప్ తాగాను అండ్ బజ్జీలు తిన్నాను అండ్ ప్రతిదీ కూడా తిన్నాను అనమాట. లాస్ట్ 4 డేస్ నుంచి అంత మెయింటైన్ చేయలేదు.
అండ్ రోజు వర్షం పడడం వల్ల నేను డిన్నర్ టైంలో వాకింగ్ కూడా చేయలేదు. మార్నింగ్ కూడా వాకింగ్కి వెళ్ళలేదు. ఎందుకంటే ఆల్రెడీ కోల్డ్ వచ్చేసింది కాబట్టి. సో బయటకు వెళ్ళాను అనుకోండి, ఈ క్లైమేట్కి, బెంగళూరు క్లైమేట్కి నాకు ఖచ్చితంగా మళ్ళీ కోల్డ్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి నేను లాస్ట్ 4 డేస్ అంటే డే 18th నుంచి నేను ఏమీ కూడా చేయలేదన్నమాట. అంటే జస్ట్ ఫుడ్ తిన్నాం. ఆ ఫుడ్ కూడా నేను ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఫాలో అవ్వలేకపోయాను. 2 డేస్ అయితే నేను నైట్ టైంలో తినేసాను అనమాట. అది కూడా నైట్ ఆల్మోస్ట్ 11:30కి. దానివల్ల ఈ 1 కేజీ పెరిగాను. So sometimes it happens. మీరు అలా అని డిమోటివేట్ అయితే అస్సలు అయిపోకండి. నేనైతే అసలు అవ్వను. ఎందుకంటే ఇదంతా మన చేతుల్లో పని అనమాట. ఎవరో వచ్చి మనకి మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో మనం మనం మోటివేట్ అవుతే చాలు. ఇవాళ ఈ 4 డేస్ బాగా తినేసాను, మళ్ళీ కంట్రోల్ చేసుకుంటాను. అదంతా మన చేతుల్లో పని కాబట్టి నేను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వను. యాంగ్జైటీ కానీ స్ట్రెస్ కానీ ఏదబ్బా చేసాము, ఇన్ని రోజులు కష్టపడ్డాము కదా. నేను ఆ ఒక్క కేజీ తగ్గడానికి ఆల్మోస్ట్ 1 వీక్ అయితే కష్టపడ్డాను. బట్ 3 డేస్లో ఒక్క కేజీ పెరిగిపోయాను అనమాట. అలా అని మీరు ఏం ఫీల్ అవ్వకండి ఎవరు కూడా. వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ అనేది ప్రాసెస్, ఇది జరుగుతూనే ఉండాలి, లాంగ్ టర్మ్ ప్రాసెస్. ఏదో 1 మంత్ లో మనం 10 kgs తగ్గిపోయాం కదా, ఇంకా మనం ఎట్లా పడితే అట్లే తినేసాం అనుకోండి, మళ్ళీ ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్ నాదే, నేను 17 డేస్ పర్ఫెక్ట్ గా చేశాను, 5 kgs తగ్గాను. బట్ లాస్ట్ 3 డేస్ నాకు నచ్చిన ఫుడ్ అండ్ హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం అవి ఇవి తినడం వల్ల నేను ఆటోమేటిక్గా 1 kg పెరిగిపోయాను. దానికన్నా మనం ఏమి బాధపడాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. 2 డేస్ తప్పిపోయిందని చెప్పి మిగతా 20 డేస్ చేయకుండా అయితే ఆగిపోకూడదు కదా. సో మళ్ళీ కూడా కంటిన్యూ చేస్తాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఒక 1 వీక్ అయితే గ్యాప్ ఇస్తున్నా. యాక్చువల్లీ నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట, మా నేటివ్ ప్లేస్కి. అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా కొంచెం ఫుడ్ ఎక్కువ తింటాం. మనం ఇక్కడ తినడం మనం ఓన్గా కుక్ చేసుకొని తింటాం. అక్కడ ఏంటంటే అత్తమ్మ అమ్మ వాళ్ళు కుక్ చేసి తినేస్తాం అనమాట. ఎందుకంటే వెళ్ళిందే ఎప్పుడో ఒకసారి, వాళ్ళని ఇదే తింటానమ్మా నేను, అత్తమ్మ నాకు ఇదంతా నాకు ఇష్టం లేదు, నేను డిఫరెంట్ ఫుడ్ చేసుకుంటాను నా కోసం అంటే నేను చెప్పలేను అనమాట. సో వాళ్ళు చేసిందే నేను కూడా తింటాను అనమాట. బట్ పోర్షన్ కంట్రోల్ చేసుకుందామని అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకున్నాను. అండ్ అక్కడికి వెళ్ళాక నేను 16:8 అయితే రేషియో చేయలేను, ఖచ్చితంగా 14:10 చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఫోర్స్ చేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ 11:30 చేస్తున్నా, డిన్నర్ 7:30 లోపల క్లోజ్ చేస్తున్నాను. బట్ అక్కడ ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఫ్యామిలీతోనే కూర్చొని తింటాం, మాకు అది అలవాటు. ఓన్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు సపరేట్గా తినము. సో అవన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటే అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను అనమాట. బట్ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేను, కానీ షార్ట్ వీడియోస్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అండ్ ఇంకొకరు అడిగారండి కమెంట్స్లో, మీరు టైమింగ్స్ ఏం ఫాలో అవుతున్నారు అంటే, నేను టైమింగ్ ప్రతి వీడియోలో చెప్పాను 11:30 to 7:30 అని. బట్ స్పెసిఫిక్ టైమింగ్స్ చెప్పమని చెప్పి ఒకరైతే కమెంట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ 11:30కి అయితే నేను ఫస్ట్ డిటాక్స్ వాటర్తో అయితే స్టార్ట్ చేస్తాను. మీకు అందరికీ తెలిసి డిటాక్స్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఏదో ఒకటి అండి, జీరా వాటర్ అని కానీ, మీకు బాగా అసలు పీసీఓడి ఇష్యూ ఉంటే మాత్రం మెంతులు కానీ సిన్నమన్ దాల్చిన చెక్క, ఈ రెండు ఓవర్ నైట్ సోక్ చేసుకొని కానీ తాగారనుకోండి సూపర్ రిజల్ట్స్ ఉంటాయి పీసీఓడికి. సో అదొక్కటే మాత్రం నా సజెషన్. మీలో ఎవరికైనా పీసీఓడి ఇష్యూ ఉంటే ఖచ్చితంగా ఈ రెండు ఏదైనా ఒకటి నానబెట్టుకోండి, ఇవాళ ఇంకో రోజు ఇంకోటి, సైమంటేనియస్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నానబెట్టుకొని తాగండి, మంచి రిజల్ట్స్ అయితే చూస్తారు పీసీఓడికి అయితే.
సో 11:30కి డిటాక్స్ వాటర్ తాగేసిన తర్వాత ఒక 20 మినిట్స్ గ్యాప్ ఇస్తాను. మెంతులు వాటర్ అయితే నేను వెంటనే తాగేస్తాను అనమాట. అంటే వెంటనే బ్రేక్ఫాస్ట్ చేస్తాను తాగగానే. ఇంకేమైనా హాట్ ఐటమ్స్ తీసుకున్నాను అనుకోండి, లైక్ ఇప్పుడు హాట్ వాటర్ విత్ లెమన్ కానీ అలాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే ఒక 20 మినిట్స్ గ్యాప్ ఇచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే అరౌండ్ 12 o'clock అయితే చేస్తాను. మీరు నా బ్రేక్ఫాస్ట్ చూస్తే చాలా సింపుల్గా ఉంటాయి అన్నీ కూడా. బాయిల్డ్ ఎగ్స్ కానీ, డేట్స్ కానీ, పల్లీలు కానీ ఇలాంటివి అనమాట. సో ఎప్పుడో చాలా రేర్గా తింటారు, కొంచెం హెవీ ఫుడ్. అది బ్రేక్ఫాస్ట్గా ఏంటంటే 12 o'clockకి చేసేస్తాను. ఎందుకంటే చాలా తక్కువ చేస్తాను కాబట్టి నేను లంచ్ అనేది 2 or 2:30 in between ఈ టైంలో చేసేస్తాను. నా లంచ్ ప్లేట్ చూస్తే మీరు <laughs> బాగా రైస్ తీసుకుంటా. పప్పు అయితే ఈ 21 డేస్లో నేను ఒక 17-18 డేస్ అయితే పప్పే తీసుకున్నా ప్రోటీన్గా. బట్ ఇది పప్పులో ఒక్కటే కదా మనకు ప్రోటీన్, చాలా వాటిల్లో ఉంటుంది. మీకు ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సిరీస్ అయితే స్టార్ట్ చేశాను ఒక 1 వీక్. ఆ 1 వీక్లో మీకు చాలా చూపిస్తాను రెసిపీస్ కానీ. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఫుడ్ తింటున్నాం మనం, ఎక్కువ రైస్ తీసుకుంటున్నాం కదా ఆఫ్టర్నూన్, అప్పుడు రైస్ అలాంటివి కాకుండా మంచి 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 మీకు చాలా చూపిస్తాను. సో అవి కూడా మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు రైస్ తింటూ తగ్గాము ఈ 5 kgs అనేది. సో మళ్ళీ నేను ఒక ఆల్మోస్ట్ ఒక 7 to 10 days అయితే మళ్ళీ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయబోతున్నాను. After once I came back from my home town. అప్పుడైతే నేను స్టార్ట్ చేశాక మీతో ఖచ్చితంగా అవి కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను ఎవ్రీడే. ఏంటంటే మనం ఇప్పుడు ఎక్కువ ఓట్స్ అయితే తీసుకోలేదు నేను. నాకు తెలిసి 1 or 2 days మాత్రమే ఈ 21 డేస్లో తీసుకున్నా. ఓట్స్ కొంచెం ఎక్కువగా అండ్ మిల్లెట్స్ కొంచెం ఎక్కువగా తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ లిటిల్ మిల్లెట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మిల్లెట్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు రాగులు కూడా మిల్లెట్సే, జొన్నలు ఇవన్నీ కూడా మిల్లెట్స్ కదా. ఇలాంటివి మనం ఆఫ్టర్నూన్ టైంలో తీసుకుందాం అనుకుంటున్నాను, కొర్రలు ఇవన్నీ కూడా. ఇంకా ఈవినింగ్ కూడా చాలా సింపుల్గా తీసుకోవాలి. ఇవన్నీ నేను నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ యొక్క ఛాలెంజ్ వీడియోస్లో చూసుకుందాం. ఇప్పుడు ఏంటంటే రైస్తోనే తగ్గాం కాబట్టి నేను ఇంటికెళ్ళి వచ్చేటప్పుడు కూడా నాకు ఈ 80 kgs అనేది అలానే ఉండాలి. అదే నేను మెయింటైన్ చేసుకోవాలనుకున్నది. హాఫ్ కేజీ అటు ఇటు అయినా పర్లేదు, కానీ ఎక్కువ 81 తర్వాత అయితే ఉండకూడదు అనమాట. అది నా రియల్ ఛాలెంజ్. ఇంటికెళ్ళాక ఆటోమేటిక్గా ఎవరైనా వెయిట్ గెయిన్ అవుతారు. 2 డేస్ ఉన్నా కూడా చాలు, ఫుడ్ ఎక్కువ తినేస్తాం కాబట్టి అదొకటి నేను మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటున్నా. బట్ అక్కడ ఎక్సర్సైజ్ చేయగలుగుతాను కానీ వాకింగ్ అంత స్కోప్ ఉండదు, అంత ప్లేస్ ఉండదు అనమాట. ప్లేస్ ఉంటుంది బట్ కిందకెళ్ళి నేను ప్లేస్ అది మీకు చూపిస్తాను కమింగ్ వీడియోస్లో, కాకపోతే షార్ట్స్లో చూపిస్తాను. అక్కడ కొంచెం నెట్వర్క్ ఇష్యూ, సో నేను ఏంటంటే షార్ట్స్ కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. అండ్ చాలా మందికి కాన్స్టిపేషన్ కూడా ఇష్యూ ఉంటుందండి ఇలాంటి ఫుడ్స్ అవన్నీ తీసుకునేటప్పుడు. ఫుడ్స్ అంటే యాక్చువల్లీ మనము ఫుడ్స్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, ఫ్రూట్స్ ఇవి కూడా మనము ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో మిస్ చేసాము ఫ్రూట్స్ అనేది. అవి కూడా నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో అయితే ఫ్రూట్స్ కంపల్సరీగా రోజుకు ఒకటైనా తీసుకోవాలన్నమాట. ఫ్రూట్స్ అండ్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాటర్ కొంచెం ఎక్కువ తీసుకోండి, వాటర్ కానీ. అండ్ క్యాలరీస్ మీరు సపోజ్ మీరు 70 kgs ఉన్నారనుకోండి, 70 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అయితే తీసుకోవాలన్నమాట. అలానే క్యాలరీస్ కూడా తక్కువ తీసుకున్నాం అనుకోండి కాన్స్టిపేషన్ ఎక్కువ ఉంటుంది. అండ్ ప్రోటీన్ తక్కువ తీసుకున్నా కూడా కాన్స్టిపేషన్ ఉంటుంది అనమాట. వాటరు, ప్రోటీన్, క్యాలరీస్ మూడు అయితే తీసుకోండి కాన్స్టిపేషన్ ఇష్యూ ఉన్న వాళ్ళకి.
కాన్స్టిపేషన్ ఇష్యూ ఉన్న వాళ్ళకి. అండ్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా కొంచెం ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. అవన్నింటిలో కూడా మనకు ఫైబర్ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి అండ్ మన కాన్స్టిపేషన్ ఇష్యూ రాకుండా అన్నీ కూడా, అండ్ వెయిట్ మేనేజ్ చేసుకోవాలన్నా కూడా ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫైబర్ కొంచెం చూసుకొని, నేను కూడా తప్పు చేశాను. ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ చెప్పాను కదా, మనం రైస్ తీసుకునేటప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ తగ్గిపోతాయి అనమాట. నెక్స్ట్ సిరీస్లో మనం ఖచ్చితంగా రైస్ మోస్ట్లీ ఇప్పుడు ఒక 10 డేస్ ఛాలెంజ్ పెట్టుకుంటే అట్లీస్ట్ ఒక 7 డేస్ నేను రైస్ తినకుండా వేరేటివి తిని తగ్గాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనం కొంచెం వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయింది కాబట్టి అప్పుడు వెయిట్ లాస్ అవ్వడం కొంచెం కష్టమే. ఆ 10 డేస్ మనం 2 kgs తగ్గినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే అప్పుడంతా కూడా మనకి ఫ్యాట్ లాస్ అవుతుంది కాబట్టి, వాటర్ కంటెంట్ అస్సలు ఉండదు, ఫ్యాట్ లాస్ అవుతుంది కాబట్టి. సో అప్పుడు మనం 2 kgs తగ్గినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు మనం సన్నగా కనిపిస్తాం అనమాట. సో నేను ఇప్పుడు 80 kgs ఉన్నా, నన్ను చాలా మంది అయితే కమెంట్స్ అడుగుతున్నారు, అక్క మీరు చూడడానికి 80 kgs లాగా లేరు, అసలు నేను ఫస్ట్ 84 అని పెట్టినప్పుడు కూడా అక్క మీరేంటి అట్లా ఉన్నారు, బట్ మీరేంటి 84 అని చూపిస్తారు, మీ వెయిట్ మిషన్ ఏమైనా తప్పు చూపిస్తున్నారని కూడా కొంతమంది కమెంట్ చేశారు. బట్ అలా ఏం లేదండి, నాదేంటంటే బోన్ వెయిట్ ఎక్కువ ఉంటుంది, బోన్స్ లోపల ఉంటాయి కదా ఆ వెయిట్ ఎక్కువ, అండ్ నేను కొంచెం హైట్ ఎక్కువ. అండ్ హైట్ కూడా అడిగారు చాలా మంది, 175 సెంటీమీటర్స్ అనమాట. నా హైట్కి నేను 75 kgs అయితే ఉండాలి. సో అది మన టార్గెట్. చాలా డేస్ ఇది ఏంటంటే షార్ట్ టర్మ్ ప్రాసెస్ కాదండి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కానీ లైఫ్ స్టైల్ అనేది లాంగ్ టర్మ్ ప్రాసెస్ కాబట్టి కంపల్సరీ మనకు టైం అనేది పడుతుంది. ఏదో 1 మంత్లో తగ్గిపోతే మనం ఖచ్చితంగా పెరిగిపోతాం. తగ్గడం ఎవరైనా తగ్గిపోతారండి ఏదో ఒకటి చేసన్నా, బట్ తగ్గిన వెయిట్ని మనం మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ మన లైఫ్ లాంగ్. ఇప్పుడు నేను 75 kgs వచ్చేసిన తర్వాత అవి ఇవి పడి నేను ఒక 1 మంత్ తినేసాను అనుకోండి, మళ్ళీ 84 kgs కంపల్సరీగా వచ్చేస్తాను. సో మనం మెయింటైన్ చేసుకోవాలి. నైట్ టైంలో అస్సలు తినకూడదు. నేను లాస్ట్ 4 డేస్ చేసిన తప్పు ఏంటంటే నైట్ టైమ్స్లో తిన్నాను కాబట్టి నేను ఆటోమేటిక్గా 1 kg అనేది వెయిట్ గెయిన్ అయిపోయాను. That's not a problem అండి. సో వన్స్ నేను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం PCOD కానీ థైరాయిడ్, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇవన్నీ కూడా చేద్దాం అనమాట. ఇవన్నీ మిస్ అవ్వకూడదంటే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 1 వీక్ నేను పోస్ట్ చేయను అని చెప్పాను కాబట్టి ఈ 1 వీక్లో మీరు నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి అండి. ప్రతిదీ బెనిఫిట్ అవుతుంది మీకు, బాగా సజెషన్స్ కానీ టిప్స్ కానీ అన్నీ ఉంటాయి. ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. అన్నీ కూడా ప్రతి వీడియోలో షేర్ చేసుకుని కంపల్సరీగా వెళ్ళి మన ప్లేలిస్ట్ ఒకసారి చూసి మీరు కూడా ఫాలో చేయండి. సో ఈ 21 డేస్లో నేను కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను. అందులో నెంబర్ 1, నేను ఫైబర్ కంటెంట్ అనేది కొంచెం తక్కువ తీసుకున్నాను, ప్రోటీన్ కూడా తక్కువ తీసుకున్నాను. వాటర్ అయితే బాగా తీసుకుంటానండి నేను. వాటర్ అనేది నాకు ఇప్పుడు ఉన్న అలవాటు కాదు, నాకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. సో వాటర్ అయితే చాలా బాగా తీసుకుంటాను, ఎక్కువ ఆల్మోస్ట్ ఒక 4 లీటర్స్ అన్న కంపల్సరీగా తీసుకుంటాను నేను రోజు. అండ్ మనం ఓట్స్ కొంచెం తగ్గించాము, దాంట్లో కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఓట్స్ ఇలాంటివి కూడా తీసుకోవాలి. ఓట్స్లో ఒకటే కాదు, చనా ఇలా వాటిలో చాలా వాటిలో ప్రోటీన్ కానీ మనకు ఫైబర్ కానీ బాగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రోబయోటిక్ కూడా నేను మిస్ చేశాను, అంటే పెరుగులో అనమాట. పెరుగు కూడా చాలా కొంచెం తీసుకోవాలి, 2 డేస్ వన్స్ అయినా తీసుకోవాలి. నేను అది కూడా మిస్ చేశాను. నాకు తెలిసి 21 డేస్లో ఒక 2 టైమ్స్ ఏమో తీసుకున్నాను అంతే నేను. దానివల్లే నాకు లాస్ట్ డేస్లో వేడి చేసేసింది అనమాట. ఆల్మోస్ట్ నేను 3 వీక్స్ అసలు పెరుగే తినలేదు కాబట్టి లాస్ట్ 3 డేస్‌లో వేడి చేయడం వల్ల నాకు జలుబు వచ్చేసింది. వేడి జలుబు వచ్చేసింది. సో, దానివల్ల నేనంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నాననమాట ఫుడ్. నార్మల్‌గా తినాల్సిన దానికన్నా లిక్విడ్స్ కొంచెం అవి ఇవి తీసేసుకొని వెయిట్ గెయిన్ అయిపోయాను. సో, ఈ 21 డేస్‌లో నేను చేసిన తప్పులు ఏంటంటే ఓట్స్ ఇలాంటివి తీసుకోకపోవడం. ఓట్స్ ఎందుకంటే దాంట్లో మనకి ఏంటంటే గ్లూటెన్ ఫ్రీ కాబట్టి అదొక్కటి, ఇంకేమీ లేదండి. సో, మళ్ళీ ఓట్స్ ఓట్స్ అంటున్నాను కదా! అది ఎవరు మీరు మేము ఎఫోర్డ్ చేయలేము అక్క అనుకుంటే ఎఫోర్డ్ అని కాదు. సో, వెయిట్ లాస్ అవ్వాలంటే ఓట్స్ యూజ్ అవుతుంది. అలానే రోజు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం 3 days once, 4 days once తీసుకున్నా కూడా చాలు. అండ్ ప్రోటీన్ కూడా మిస్ చేశాను. క్యాలరీ ఇంటేక్ కూడా కొంచెం మిస్ చేశాను. అండ్ ఇంకేంటంటే ఫ్రూట్స్ చెప్పాను కదా! ఫ్రూట్స్ కూడా కొంచెం మిస్ చేశాను. బట్ వాకింగ్ ఇవన్నీ కూడా చేసుకున్నాను. లాస్ట్ 3 డేస్ మాత్రమే మిస్ చేశాను నేను. మిగతా అన్నీ చేశాను. సో, మనం ఒక టాపిక్‌లో ఉన్నాం, మళ్ళీ ఎక్కడికో వచ్చేసాము. నేనేంటే బ్రేక్‌ఫాస్ట్ 12:00కి తినేస్తాను కదా! 11:30కి డిటాక్స్ వాటర్, 12:00కి బ్రేక్‌ఫాస్ట్, 2 are 2:30కి లంచ్ కూడా చేస్తాను. మోస్ట్లీ నేనైతే స్నాక్స్ ఎప్పుడు కూడా తీసుకోలేదండి ఇన్ని రోజులు. స్నాక్స్ అయితే అస్సలు చాలా తక్కువ. ఈ 21 డేస్ 2 are 3 days తీసుకుంటాను. అది కూడా మా ఇంట్లో వాళ్ళు ప్రెషర్ పెట్టి తిను, తిను, తిను అంటేనే తీసుకుంటాను. బట్ నాకు మోస్ట్లీ ఆకలి వేయదనమాట. ఎందుకంటే మనం రైస్ తీసుకుంటాం కాబట్టి అంత ఆకలి అయితే వేయదు. సో, ఇంకా డిన్నర్ ఏంటంటే 7:00కి తినేస్తాను. 6:30కే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. 7 are 7:15 లోపల క్లోజ్ చేసేస్తాను. ఇది నా టైమింగ్. అండ్ ఈ ఫాస్టింగ్ పీరియడ్ ఏదైతే ఉందో దీన్ని కూడా కొంతమంది కమెంట్స్ చేశారు. ఫాస్టింగ్ పీరియడ్‌లో మనం జీరా వాటర్ కానీ, ఇంకా సోంపు వాటర్ కానీ తీసుకోవచ్చా అని. నేనైతే ప్రిఫర్ చేయనండి. అవి కూడా కొంచెం క్యాలరీస్ టైప్ అనమాట. అవి ఏం జీరో క్యాలరీస్ కాదు కాబట్టి నేనైతే నార్మల్‌గా 7:30 మార్నింగ్ 11:30 వరకు only plain water or hot water, ఈ రెండే, ఇంకేమి కూడా తీసుకోను. ఇప్పటి వరకైతే నేను ఈ 21 డేస్‌లో అయితే తీసుకోలేదు. సో, ఈ 21 డేస్‌కి నేనైతే 4 కేజీసే రెడ్యూస్ అయ్యాను. 5, 5, 5 అని కాదు. ఎందుకంటే మళ్ళీ 1 కేజీ అయితే నేను వెయిట్ గెయిన్ అయిపోయాను కాబట్టి 4 కేజీసే రెడ్యూస్ అయ్యా. అంటే చాలా మంది చేసే తప్పేంటంటే డైరెక్ట్‌గా ఇంటర్మీడియేట్ ఫాస్టింగ్ అనగానే 16:8 రేషియోకొచ్చేస్తారు. ఆ రేషియో కాకుండా 12:12, 13:11 అలా నిదానంగా చేసుకోండి. 14:10, ఆ తర్వాత 16:8కి రండి. You have to enjoy the process అనమాట. ఏదో మనం వెయిట్ లాస్ అయిపోవాలి అని చెప్పి ఆకలి ఉన్నా కూడా చంపుకొని తినకుండా ఉండాల్సిన అవసరం లేదనమాట. సపోజ్ మీకు 14:10 రేషియో చేసేటప్పుడు 13 అవర్స్ తర్వాత మీకు ఆకలేసిందనుకోండి, తీసుకోండి, పర్లేదు, అది ఏం కాదు. మనం ఆకలేసినప్పుడు కూడా చంపుకుంటే ఆ టైంలో మనకి కోపం వచ్చేస్తుంది. మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది. ఏదో ఒకటి తినేయాలి, తినేయాలి అని చెప్పి మళ్ళీ మనం 14 అవర్స్ ఫాస్టింగ్ తర్వాత హెవీగా తినేస్తాము. సో, అలా హెవీగా తిన్నా కూడా తప్పండి. ఇంటర్మీడియేట్ ఫాస్టింగ్ అంటే చాలా మంది ఎప్పుడెప్పుడు తింటున్నాం ఇంపార్టెంట్, కానీ ఏం తింటున్నాం ఇంపార్టెంట్ కాదని చెప్పి అందరూ అంటారు. ఈవెన్ నేను కూడా ఫస్ట్‌లో అనుకునేదాన్ననమాట. బట్ అది కాదు. మనం మంచి రిజల్ట్స్ బాగా చూడాలి అంటే సో, మనం తీసుకున్న క్యాలరీస్ కానీ, ప్రోటీన్ కూడా దానికి తగ్గట్టు ఉండాలి. ఏదో మనకి 70 గ్రామ్స్ ప్రోటీన్ కావాలి. బట్ మనం 100, 150 తీసుకుంటే ఆ లోపల ఉన్న పొట్ట అరగడానికి కూడా కష్టమే కదా! సో, ఎప్పుడు కూడా మన పొట్టకి కావాల్సినంత కాకుండా 80% తీసుకోండి. ఇప్పుడు మీ చెప్పాను ఆల్రెడీ ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. సపోజ్ మీ పేరెంట్స్ వచ్చి ఇప్పుడు బయటకు వెళ్దాం రారా అంటే ఆల్రెడీ నువ్వు తినేస్తున్నా కూడా బయటకు వెళ్ళి తినాలన్నమాట. అంత ప్లేస్ మన పొట్టలో ఉండాలి. సో ఎప్పుడు కూడా పొట్టలో 80% చూసుకోండి. అండ్ లేట్ నైట్ అయితే అసలు తినకండి ఆఫ్టర్ 8 తర్వాత. ఇది ఒక నా సజెషన్ అనమాట. సో ఇప్పుడు వీడియోస్ కానీ అన్నీ కూడా ఇన్ఫర్మేటివ్ గానే పెట్టాను కాబట్టి ఈ వీడియో కూడా ఏమైనా చూసిన వాళ్ళు మీకు బాగా నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్నీ చూడండి. సో ఇప్పటి నుంచి ఏమేమి తిన్నానో అవన్నీ కూడా చూపిస్తాను. ఇది 21st day video ఏమేమి తిన్నాను అనేది చెప్పాను కదా, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి. సో ఇవాళ అయితే డీటాక్స్ వాటర్ ఏమీ తీసుకోలేదండి. డైరెక్ట్గా అయితే నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను. బట్ వాటర్ అయితే తీసుకున్నాను. 1 లీటర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను బిఫోర్ బ్రేక్ఫాస్ట్. ఇవాళ వచ్చేసి మన బ్రేక్ఫాస్ట్కి వైట్ బ్రెడ్ అనమాట. అదే అండి, మిల్క్ బ్రెడ్తో 2 బ్రెడ్స్ అయితే తీసుకున్నాను దీంట్లో. సో ఇందులో ఏంటంటే నేను అవకాడో అండ్ పన్నీర్ కూడా యాడ్ చేసి దాంట్లో కొంచెం టొమాటో, ఆనియన్, పెప్పర్ అయితే యాడ్ చేసి మొత్తం కూడా మిక్స్ చేసేసి బటర్తో అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. రెసిపీ కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ. అండ్ రెసిపీస్ ఒకటే కూడా నేను సెపరేట్ గా కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా లంచ్కి వచ్చేసి ఈ కప్పుతోనే రైస్ తీసుకుంటాను. నెక్స్ట్ కమింగ్ వీడియోస్ లో నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లో మనం ఈ కప్పు రైసెస్ ఇవన్నీ కూడా ఉండవండి. రైస్ లేకుండా అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ కప్పుతో అయితే నేను 130 గ్రామ్స్ రైస్ అయితే ఉంటుంది. మీకు ఒక్కసారి రైస్ ఎంత ఉంటుందో కూడా నేను చూపిద్దాం అనుకుంటున్నాను, అందుకే స్మాష్ చేస్తున్నాను అంత రైస్ ని. సో ఎంత రైస్ అయితే ఉంటుంది. ఇందులోనే నేను కొన్నిసార్లు పప్పుతోనే ఫుల్ గా తినేస్తాను, లేకపోతే కొంచెం రసం అన్నం వేసుకుంటాను, ఇంకా చాలా తక్కువగా అయితే పెరుగు వేసుకుంటాను అన్నమాట. ఈ రైస్ తోనే నేను అన్ని అయితే మిక్స్ చేసుకుంటాను. ఇవాళ అయితే ఓన్లీ పెరుగే వేసుకుంటున్నాను, వంకాయతో చేసిన పెరుగు అనమాట. బ్రింజాల్ ఈ మధ్య చాలా ఫేమస్ అయింది ఇది ఇన్స్టాగ్రామ్ లో, అందుకని చెప్పి నేను కూడా ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇది కూడా ట్రై చేయండి. రెసిపీ కావాలన్నా కూడా నేను వన్స్ ఊరు కర్రీ నుంచి బ్యాక్ వచ్చిన తర్వాత మీకు రెసిపీస్ కూడా పోస్ట్ చేస్తాను మళ్ళీ చేసినప్పుడు. సో చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇది పెద్ద వంకాయ ఉంటుంది కదా, దాంతో అయితే చేస్తాము. ఇంక ఓన్లీ పెరుగు ఇవ్వాలి, ఇంకేమీ లేదు. అండ్ బజ్జీ అయితే చేశాను అనమాట. సో ఆయిల్ ఫుడ్ అది కూడా, అందుకనే వెయిట్ గెయిన్ అయ్యాను, ఇంకేమీ లేదండి. అన్ని కూడా మన చేతిలోనే మన దగ్గర కంట్రోల్లో ఉంటుంది. సో మనం తినేదాన్ని బట్టి మన వెయిట్ కూడా చూపిస్తుంది అనమాట. నేను ఏమి ఎక్సర్సైజ్ కూడా చేయలేదు 3 డేస్, 19 నుంచి 20, 21. అందువల్లే నేను వెయిట్ గెయిన్ అయితే అయ్యాను. అండ్ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా డిన్నర్కి వచ్చేసి జస్ట్ సేమియా అయితే తీసుకున్నా. ఇదైతే నేను అరౌండ్ 6:30కే క్లోజ్ చేశాను. కానీ కోల్డ్ ఉన్నప్పుడు మనకు నైట్ టైమ్స్ లో నోస్ అంతా బ్లాక్ అయిపోయినట్లు అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ అయితే సూప్ అయితే తీసుకున్నాను. డిన్నర్కి అయితే నేను ఫస్ట్ టైం సేమియా తీసుకోవడం ఈ యొక్క 21 డేస్ లో. సో నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఇది కూడా ఒకటి అనమాట. బట్ కొంచెం తక్కువగానే తీసుకున్నా. నైట్ అరౌండ్ నేనైతే నిద్రపోయానండి 10:30 ఆ టైంకి. అయినా నిద్రలో మనకు తెలుస్తుంది కదా, ఊపిరి కొంచెం, ఊపిరి కాదు మనం తీసుకునే గాలి కొంచెం కష్టంగా ఉందని చెప్పి. సో మా హస్బెండ్ అది గమనించి మా చెల్లెలు ఇద్దరు కూడా కలిపి నాకు సూప్ అయితే ఆర్డర్ చేశారనమాట. చికెన్ సూప్ మిడ్ నైట్ నేను 11:30కి అయితే తీసుకున్నాను ఇది. సో చాలా టేస్టీగా ఉండింది, బట్ గొంతులోకి వెళ్ళింది అనమాట. దానివల్ల నాకు ఆల్మోస్ట్ కొంచెం అయితే తగ్గిపోయింది జలుబు.
చూసారు కదా ఏమేమి తిన్నాను ఏంటి అనేది. నేను చూస్తే మీరు బజ్జీలు తిన్నాను, నేను నైట్ టైంలో సూప్ కూడా తాగాను. సో హెవీగా అనమాట. 21st day కొంచెం హెవీగానే తీసుకున్నాను. సో 19, 20, 21 హెవీగానే తిన్నాను. అందువల్ల నేను ఈ వెయిట్ గెయిన్ అయితే అయ్యాను 1 kg. That's not a problem అండి. యాక్చువల్లీ నేను ఎంజాయ్ చేస్తున్నా ఈ ప్రాసెస్ అనమాట. ఈ 3 డేస్ బాగా అయిపోయింది కదా అని చెప్పి నేను 4th day కూడా అరే ఎలానో వెయిట్ గెయిన్ అయిపోయాం కదా, మళ్ళీ తినేస్తే ఏం కాదులే వెయిట్ గెయిన్ అయిపోతాం అన్న మాత్రం ఆలోచన పెట్టుకోకండి. మళ్ళీ స్టార్ట్ చేయండి ప్రాసెస్ని. మళ్ళీ ఒక 10 డేస్ చేస్తే మళ్ళీ 1 కేజీ 1-2 kgs తగ్గిపోతాం కదా. సో ఎప్పుడు కూడా మనం you have to enjoy the process అనమాట. కష్టంగా అయితే అసలు చేయకండి అని చెప్పాను కదా. నెక్స్ట్ ఒక 10 డేస్ అనమాట. ఇవాళ అయితే నేను ఈ వీడియో షూట్ చేసేది థర్స్డే, మీకు ఫ్రైడే రోజు అయితే పోస్టింగ్ జరుగుతుంది అనమాట, మీరు చూస్తారు. ఈ ఫ్రైడే నుంచి నేను నెక్స్ట్ ఫ్రైడే వరకు అయితే మా హోమ్ టౌన్ లోనే ఉంటాను అనమాట. సాటర్డే రోజు వస్తాను. సో మోస్ట్లీ నేను ఈ మంత్ 28th వరకు అయితే long videos I think 1 or 2 post చేయగలుగుతాను. మిగతా అన్ని కూడా షార్ట్ వీడియోస్ లో చూపిస్తాను. నేను ఏమేమి తింటున్నాను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ. అండ్ నాకు చాలా ఈవెంట్స్ ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో, అందుకే ఇంటికి వెళ్తున్నాము. సో ఈవెంట్స్ లో అనేటప్పుడు మనం ఆటోమేటిక్ గా కొంచెం ఎక్కువే తింటాం కదా. చూద్దాం మనం ఎంత వస్తాం వెయిట్ అనేది. ఇప్పుడైతే ప్రెసెంట్ ఎగ్జాక్ట్ గా అయితే 80 kgs ఉన్నాను. నేను తిరిగి వచ్చేటప్పుడు కూడా 80 or 80.5 తోనే ఉండాలి. మళ్ళీ మనం స్టార్ట్ చేయాలి, మళ్ళీ మనం ప్రాసెస్ అయితే ఎంజాయ్ చేయాలి. నాతో పాటు మీరందరూ కూడా చేయాలి. సో ప్రతి వీడియో కూడా ఇన్ఫర్మేటివ్ గానే ఉంటుంది అనమాట. ఎక్కడ కూడా మిమ్మల్ని బోర్ కొట్టించను. మీకు కానీ సోదిగా అనిపించింది అనుకోండి, ఎవరికన్నా చాలా మంది ఏంటంటే రెసిపీస్ ఎక్కువ చూడాలి అనుకుంటారు, వెయిట్ లాస్ కోసం రెసిపీసే కదా కావాలి, మీరు చెప్పేది ఎవరికి కావాలి అనుకుంటారు. బట్ నేను చెప్పేది ఏంటంటే నేను ఎప్పటి నుంచో నేర్చుకునేది, నాకు 7 years నుంచి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కష్టంగా అనిపించవచ్చు రెసిపీసే చూపించండి అని, బట్ నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ తెలుసుకుంటే మీకు ఇవి కూడా మీకు యూజ్ అయ్యి ఇంకో 1 కేజీ తగ్గడానికి యూజ్ అవుతుంది అనమాట. అందుకనే నేను ప్రతి వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ పెడతాను. సరే అండి, మళ్ళీ మనం ఒక 10 డేస్ తర్వాత అయితే లాంగ్ వీడియోస్ లో అయితే కలుద్దాం ఖచ్చితంగా. అప్పుడు PCOD, thyroid, intermediate fasting అన్ని కూడా చేద్దాము. అప్పుడు వరకు అయితే నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చూసి అన్ని కూడా మీరు ట్రై చేయండి. అండ్ రెసిపీస్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ లాంగ్ వీడియోస్ లో కాకపోయినా షార్ట్ వీడియోస్ లోనే నేను పోస్ట్ చేస్తాను. సో మళ్ళీ 10 డేస్ తర్వాత అయితే కలుద్దాం లాంగ్ వీడియోస్ లో. షార్ట్ వీడియోస్ లో రోజు మాట్లాడుకున్నాం. సరే, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోస్ చూడండి. మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care.